M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
<chuckles> మరి నీకు ఏమి ఇబ్బంది అవ్వట్లేదా?
ఇబ్బందేముందండి? నేనేమన్నా ఫస్ట్ నుంచి ఏమన్నా ఫిల్మ్ ఇండస్ట్రీకి రిలేటెడా? నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మొత్తం పొలిటికల్‌గా ఉన్నవాళ్ళు.
హ్మ్.
సో, నేను హ్యాపీగా విజయవాడ ఎళ్ళిపోయి విజయవాడలో పొలిటికల్‌గా ఉన్నాను.
హ్మ్.
లాస్ట్ టైమ్ కూడా నేను రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ అని స్థాపించి, ఆ పార్టీ నుంచి నాకు ఎమ్మెల్యే టికెట్ పిలిచి మరి, గౌరవించి మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం అనేది చాలా హ్యాపీ.
పిఠాపురం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓట్లనేది అంటావా మన ఆంధ్రప్రదేశ్‌లో ఎట్లా ఉందంటే ఆహ్, ఓటుకు బీరుకి, డబ్బుకి, ఆటికి ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజుల్లో చెప్పారు. నేను ఇదన్నీ మార్పు తీసుకురావటానికి వస్తున్నానని చెప్పి. కానీ ఆయనే మారిపోయి, ఆయన గూడా దానికే లొంగిపోయారు నాకు తెలిసి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక అప్లికేషన్ తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
నా ఆఫీస్‌కొచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసిన వాళ్ళలో నేను కొంతమందిని సెలెక్ట్ చేసి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి, ఎంపీ టికెట్స్ ఇస్తానని చెప్పి.
హ్మ్.
అప్పుడు నేను గూడా ఎళ్లి ఒక ఫార్మ్ ఫిలప్ చేసొచ్చాను.
హ్మ్.
స్ ఆ ఆటో డ్రైవరు నే రేపు ఎమ్మెల్యే కావాలా, ఒక పొలిటికల్ లీడర్ కావాలా, అది నాది ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఆయన రాజకీయంలోకొచ్చారు.
అవును. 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 అవును.
పార్టీ స్థాపించారు.
అవును.
కానీ నెమ్మదిగా చూసుకుంటే, నెమ్మదిగా చూసుకుంటే ఆయన గూడా మారిపోయి, ఆయన పార్టీనే తీసుకెళ్ళిపోయి తెలుగుదేశంలో కలిపేసేయటం.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళకే తెలుగుదేశంలో ఎవరికైతే టికెట్లు రాలేదో వాళ్ళకి తీసుకొచ్చి జనసేన టికెట్లిచ్చారు తప్ప, జనసేన జెండా పట్టుకుని వీధి వీధిలో తిరిగి సెన్సిటైజేషన్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఆదర్శాలు ప్రజల్లోకి తీసుకెళ్ళిన వాళ్ళకి ఎవరికీ టికెట్లు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదే జెండా విజయవాడ సందుల్లో నేను పట్టుకుని తిరిగాను. గడప గడప తిరిగాను ఒకప్పుడు.
హ్మ్.
టూ థౌసండ్ నైన్టీన్, ఎయిటీన్ టైంలో.
హ్మ్. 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 అవును.
ఆ టైంలో నాకు ఎంతోమంది పరిచయం అయ్యి ఉన్నారు విజయవాడలో.
హ్మ్.
వాళ్ళెవ్వరు వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుని, జనసేన పార్టీని నమ్ముకుని ఏడుస్తున్నారు. నేను ఇదే మాట్లాడాను ఆ మధ్య ఎలక్షన్ టైంలో.
అవును. అవును.
కానీ దాన్ని వేరే తప్పు తీసుకున్నారు తప్ప నేను పవన్ కళ్యాణ్ గారికి శాపనార్థాలు పెట్టట్లా.
చూసారు. హ్మ్.
అన్నా నిన్ను నమ్ముకున్న వాళ్ళు నాశనం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు జాబ్స్ మానుకుని, వర్క్స్ మానుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకుని వచ్చాం. కానీ నువ్వు తీసుకెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవటం ఇది చాలా తప్పు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు కొంతమంది కోట్ల మంది మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి దీంట్లో ఒక సెల్ఫ్ ఉంది. స్వార్థం ఉంది. ఏంటంటే నా కులం కాపు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు కాపు. మా కులపస్తుడు ఒకడు ముఖ్యమంత్రి కావాలని ఒక స్వార్థంతో మేము పగలు రాత్రులు కష్టపడ్డాం. శ్రీరెడ్డి కాస్ట్ ఫీలింగ్ ఉంది.
క్యాస్ట్ ఫీలింగా?
కంపల్సరీ ఉంది నాకు.
ఎందుకు?
ఉంది. నాకుంది.
ఎందుకు క్యాస్ట్?
లేకుండానే నేను ఒకప్పుడు ఆహ్, జగన్మోహన్ రెడ్డి విజయవాడ ఆంధ్రప్రదేశ్ కృ- కృష్ణా డిస్ట్రిక్ట్ పేరు మారుస్తాను, నందమూరి తారక రామారావు డిస్ట్రిక్ట్‌గా మారుస్తానన్నప్పుడు నేను కృష్ణా జిల్లా పేరు మారిస్తే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని విజయవాడ నడి రోడ్డు మీద ఉద్యమం చేశాను.
హ్మ్.
సో, ఫీలింగ్ ఉంటది. కంపల్సరీ ఉంటది. ఎవరికుండదు?
హ్మ్. హ్మ్.
అందరికుంటది.
హ్మ్.
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంది, టీవీ ఇండస్ట్రీలో ఉంది, పొలిటికల్‌లో ఉంది, అందరికుంది.
ఇప్పుడు ఈజీ ఇప్పుడు ఈ టైంలో
నాకు అదే మా అభిమానం కదా! పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకునే ఆ రక్తం చేతులు కోసేసుకునే పిచ్చితనం ఉండే. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట మీద నిలబడలేకపోయారు.
హ్మ్.
ఆయన హ్మ్, అంటే అమ్మ అడుక్కోనివ్వదు, అన్నము పెట్టదు అన్నట్టు స్థితికి రావటం వల్ల రామచంద్ర యాదవ్ గారు నన్ను గుర్తించి పిలవటం వల్ల నేను వెళ్ళిపోవటం జరిగింది.
హ్మ్. ఓకే. నీ రాజకీయం అంటే ఇండస్ట్రీ నుంచి సడెన్‌గా రాజకీయం వైపు వెళ్ళి నువ్వు అక్కడ మాట్లాడుతున్న వీడియో క్లిప్స్‌ని వైరల్ అవ్వడం వల్ల జనాల్లో కొంచెం నవ్వుల పాలయ్యావు అనంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
నవ్వులంటావా? ఇప్పుడున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారంటే మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు. ఆయన ఒక సూపర్ స్టార్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్స్ చేయట్లేదా?
హ్మ్.
బీభత్సమైన ట్రోల్స్. ఈ రోజున కేఏ పాల్ గారు ఈ మధ్య హీరో అయ్యారు, ఒక అమ్మాయిని కాపాడి.
హ్మ్. కాపాడి. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పొలిటికల్ జోకర్‌ని చేసేసారు సోషల్ మీడియా వాళ్ళందరూ.
హ్మ్.
బీభత్సమైన ట్రోల్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
ఆయనే పొలిటికల్ జోకర్ అవుతున్నప్పుడు నేనెంత? నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటారు. చ్ పేరు పొగిడేవాళ్ళు పొగుడుతూ ఉంటారు. సో, అంత పెద్దవాళ్ళ గురించే నవ్వుతున్నప్పుడు నా గురించి నవ్వటం నవ్వరు అనుకోవటానికేముంది?
కొన్ని కొన్ని సార్లు కొన్ని సిట్యుయేషన్స్‌లో నీకు సంబంధం లేని దాని గురించి కూడా దాని గురించి రియాక్ట్ అయ్యి మాట్లాడడం వల్ల యాక్చువల్లీ బ్యాడ్ నేమ్ గాని, బ్యాడ్ కామెంట్స్ గాని, నెగటివిటీ నీకు రావడానికి రీజన్ ఇదే.
హ్మ్. హ్మ్.
అంటే, అంటే నీకు సంబంధం లేని టాపిక్స్.
ఇప్పుడు, ఇప్పుడు సంబంధం లేదంటే ఇప్పుడు నేను పొలిటికల్‌గా ముందుకెళ్తా ఎళ్ళాలనుకుంటున్నప్పుడు నా ఫ్యామిలీ మా అమ్మదో, మా నాన్నదో, మా అన్నదో, నాదో, నా మొగుడిదో ఉండదు కదా!
హ్మ్.
పబ్లిక్, పబ్లిక్ ఉన్నప్పుడే మేము కంపల్సరీ స్పందించాల.
హ్మ్.
నాకు సంబంధించిన ఆటికి నేనెప్పుడు మాట్లాడను.
హ్మ్.
పబ్లిక్స్ పబ్లిక్‌లో ఏమన్నా తప్పు జరిగినప్పుడు కంపల్సరీ మాట్లాడతాను. నా రిలేటెడ్ ఉంటే నేనెట్లా ప్రజాసేవ చేయటానికి ముందుకొస్తాను.
హ్మ్. హ్మ్.
ప్రజల గురించి ఏమన్నా జరిగినప్పుడు మాట్లాడుతాను ఉంటాను కాబట్టే నేను రాజకీయాల్లోకి ముందుకొస్తున్నాను.
హ్మ్. జరిగిన రిజల్ట్‌తో హ్యాపీ? ఇప్పుడు ఏదైనాన్న ఇప్పుడు జరుగుతున్న నీ సిట్యుయేషన్స్ నీ లైఫ్‌లో.
ఏ రిజల్ట్స్? నా లైఫ్‌లో I am happy.
హ్మ్.
ఆహ్, ఇల్లు కట్టుకున్నాను.
అవును. అవును.
ఆహ్, రీసెంట్‌గా పెళ్లి చేసుకున్నాను.
కంగ్రాచ్యులేషన్స్. యాక్చువల్లీ అదే టాపిక్ అడుగుదాం అనుకున్నా.
పెళ్లి చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా, ఇంకా వయసయిపోతుంది.
హ్మ్.
వయసు మీదకొస్తున్నప్పుడు మనకంటూ ఇంటికెళ్తే ఒక సెటిల్ అంటే ఒకళ్ళని అడిగేవాళ్ళుండాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! ఒక తోడనేది ఉండాల.
అంటే లవ్ మ్యారేజా? అరేంజా? ఏంటి నాకు తెలియాలనుంది.
ఆ! అంటే హ్మ్.
ఆ!
నన్ను ఎప్పటినుంచో ఇష్టపడుతున్న వ్యక్తి.
హ్మ్.
సింపుల్. ఒక రైతు బిడ్డ అనమాట.
హ్మ్.
అంటే వ్యవసాయం.
హ్మ్.
మా తాతలు గూడా రైతు బిడ్డలే. మా తండ్రి గూడా రైతు బిడ్డే.
హ్మ్.
అంటే కొంతమంది పొలిటికల్ ఫ్యామిలీ ఉన్నారు. నా బ్యాక్‌గ్రౌండ్ ఫ్యామిలీ అంతా.
హ్మ్.
మా పెద్దనాన్న, బాబాయ్ వాళ్ళు. కానీ మ ఎటు చూసుకున్నా అందరూ రైతులే.
హ్మ్.
ఇప్పుడు మీ ఫ్యామిలీ గూడా రైతులే ఉంటారు.
హ్మ్. రైతే. రైతే. మా నాన్నే రైతు.
మా ఫ్యామిలీ అందరూ ఆ! అందరూ రైతులే.
హ్మ్.
సో, నా భర్త కూడా రైతే.
హ్మ్. హ్మ్.
ఇష్టపడతారు.
హ్మ్.
ఇష్టపడ్డాడు.
హ్మ్. హ్మ్.
నేను ఇష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
అసలు పెళ్లి చేసుకోకూడదు.
హ్మ్.
పెళ్ళే వద్దు. మనకెందుకురయ్యా పెళ్లి? మంచి మంచి అమ్మాయిలకే వదిలేసి జంప్ అయిపోతారు.
హ్మ్.
మనకెందుకు అనుకున్నా.
హ్మ్.
కానీ విధిరాతలో రాసిపెట్టుంది, అయిపోయింది.
హ్మ్. నార్మల్‌గా మీ ఇద్దరు లవ్ మ్యారేజ్ లెక్కే అయితే.
ఆ! Love marriage.
Love marriage లెక్కే. ఓకే. ఏమంటుంటాడు ఆయన? అంటే ఇప్పుడు లైక్ నాకొక డౌటు. అంటే ఈ మధ్య కాలంలో గాని, ఫస్ట్ నుంచి గాని మనం చూసుకున్నట్లయితే ట్రాన్స్ వుమెన్స్‌కి అబ్బాయిలు పరిచయం అయితారు.
హ్మ్.
పెళ్ళిళ్ళు చేసుకుంటున్నా అంటున్నారు. చాలా ఉన్నాయి. నేను చాలా ఉన్నాయి.
హ్మ్.
మంచిగా సోషల్ మీడియాలో రన్ అవుతున్న ఇష్యూస్ ఇవి రీసెంట్‌గా. లైక్ ఉన్నన్ని రోజులు ఉండి వాళ్ళు డబ్బులైతేనేమి గాని, వాళ్ళనైతేనే గాని వాడుకొని, దాని తర్వాత వాళ్ళని కొట్టడం, చంపేయడం, లేకపోతే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా!
హ్మ్. హ్మ్.
మరి అది భయమేయలేదా నీకు?
సెలెక్టెడ్. అంటే మనం మన సెలెక్ట్ చేసుకునే దానిలో ఉంటది. మన సర్కిల్ ఎట్లా ఉంది? మనం ఉండే ప్రదేశము, మనం పరిచయం అయ్యే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు? వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
హ్మ్.
అది చూసుకుంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏముండవు.
హ్మ్.
వీళ్ళు ఎక్కడో ఆటో డ్రైవర్సు అంటే ఆ టైప్ మైండ్‌సెట్. వాళ్ళకి వీళ్ళు డబ్బు పెట్టి పోషించటం, ఇలాంటివి చేయటం వల్ల జరుగుతుంటుంది. సో, ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్న వ్యక్తి నేను ముందే చెప్పేసా. నాకు పిల్లలు పుట్టరు. <smacks lips> So, నువ్వు నేను ఉంటా నీతో. ఇప్పుడు ఎంతమంది పిల్లలు పుట్టనప్పుడు ఒక బ ఒక ఆమెని పెళ్లి చేసుకొని ఆమెకి పిల్లలు పుట్టకపోతే మన ఊరు సైడు పల్లెటూరులో మళ్ళీ ఇంకో అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు.
హ్మ్.
ఆ అమ్మాయి ఉంటది. ఈ అమ్మాయి ఇద్దరూ ఉంటారు కలిసి.
హ్మ్.
ఇద్దరు భార్యలు సీక్రెట్‌గా ఎవడెవడికి ఎన్ని ఫ్యామిలీస్ లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఆ టైప్‌లో పబ్లిక్‌లో కూడా ఉండేవాళ్ళున్నారు.
హ్మ్.
క్లారిటీ నేను నా భర్తకిచ్చేసిందేంటంటే నాకు పిల్లలు పుట్టరు.
హ్మ్.
సో, ఇదొకటి మెయిన్ పాయింట్. రేపు మీ అమ్మ వాళ్ళకి వీళ్ళు వారసులు కావాలి మీ తండ్రికి. నీకు పిల్లలు కావాలి. సో, చేసుకుంటా. నువ్వు నెక్స్ట్ మీ అమ్మ వాళ్ళు ఏ అమ్మాయిని చూసి చేసుకోమంటే ఆ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. నా ప్లేస్‌లో నేనుంటా.
హుహు. హుహు.
నా ఇంట్లో నేనుంటా. నీకు టైం కుదిరినప్పుడు రా.
హుహు.
అంతేగాని నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చి నాకు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తనకి ఒక లైఫ్ ఉంటది. <smacks lips> పిల్లలుండాలా. మనిషి జీవితం ఏంటి? వారసత్వం, పిల్లలు, ఆ పిల్లలు పె పెరుగుతుంటే వాళ్ళు వాళ్ళ కోసం వీళ్ళు బతుకుతూ ఉంటారు. అది జీవితం.
హ్మ్.
కానీ పిల్లలు లేకుండా ఈ ఒంటి గొడ్డురాయి జీవితం ఎవరు కోరుకుంటారు?
హ్మ్.
మా తలరాత లేక మాకే ఇట్లా అయిపోయిందంటే, మనకు లైఫ్ పార్ట్నర్ అన్నా బాగుండాలని కోరుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఇది ఒకటి తప్పైపోతుంది. నేను ఆయనకి క్లారిటీ ఇచ్చేసాను. నీ ఫ్యామిలీ నీకు ఇంపార్టెంట్. మీ పేరెంట్స్ నీకు ఇంపార్టెంట్.
హ్మ్.
వాళ్ళు చేసుకోమన్నప్పుడు అమ్మాయిని నువ్వు హ్యాపీగా పెళ్లి చేసేసుకో. కొంత టైం నాకిస్తే చాలు. ఈ క్లారిటీ మా ఇద్దరి మధ్యలో ఉంది.
హ్మ్.